మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు చూసిన రెండు నిమిషాలకే పడిపోతుంది ప్రతిదీ പണ്ട <laughs> പണ്ടല്ല

ఏళ్ళ ప్రపంచంలో ప్రతి వాడు అవతల వాడి భాషను కరెక్ట్ చేయొచ్చు అనుకుంటాడు వాడికే సర్వన్ తెలుసు అనుకుంటా జింగ

अच्छा के स्कूल में गुड आफ्टर गुड आफ्टरनून मैम गुड आफ्टरनून बोलो मैडम को गुड आफ्टरनून आफ्टरनून मैम से गुड आफ्टरनून मैम योर फूड मुखा क्या है मैं नहीं जानता मैं लोगे बाल मोंकायाच मतलब चिकन नाइकाए नाइकाए सलमान क्या कर रहे हैं सो गए सो गए हु मेड यू हु मेड यू नो नो फर्स्ट यू हैव वन गॉड मेड इट फॉर वेयर इज वेयर इज गॉड सीए नो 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 दिस इज फॉर यू ओनली फर्स्ट आंसर वेयर इज गॉड विद एक्शन गॉड इज Powerful God is everywhere everywhere ah. Who is powerful? No, no Who is powerful? Powerful God, God is Powerful ah. Powerful Yes, <laughs> loudly loudly say God is powerful I Say Powerful ah, Very good <laughs> How many kinds to... of lines are there front Good boy I'll give you this first. Say, answer, answer. How many kinds of lines are there? There are five kinds of lines. Not high five. <laughs> five kinds of lines. Ah, come on, say with action, standing up, standing up. again Good boy. Good boy. Mm -hmm. If yeah. one is good or bad. Mm. If one is a good boy or bad boy. Show sure, with I'm actions. See here. See here. I'll give you this bottle. You have to sit and answer sit. to me. I'll see. I'll see. If one is a good boy. See, see here, Baba. Yes. If Irfan yes. is a good boy. Yes? Bad boy. Who is bad boy? <laughs> mm. Irfan is bad boy. No, good boy. Good. Who is bad boy? Salman. Boy boy. Salman. Salman, Salman, bad boy. <laughs> boy, re? He's a small baby, re? Irfan, I'm good girl or bad boy? Bad boy. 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 A boy. No, no, no. She's a boy. No, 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 no. She's a boy or girl? No. Ah. Ah. Oh, Who is she? Girl. This one. <laughs> Me. No, no, mm -hmm. Harshana is a boy or girl? Mm -hmm. boy. Boy. Boy, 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 boy. Come on, come on. Come on, come on. Boy, ah, Bolo, ah. boy. Boy, Boy. boy, boy, boy. If one am I good or bad? Boy. Boy, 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 or boy? good or bad? Good or bad? Bosh. Bosh. Boy. Say, yeah, boy. Bahia, you and me are boys. Mm -hmm. Babu, girl, boy. बॉय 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 चकला बॉय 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 बॉय

ఏం చేస్తున్నావు బాబు ఈడ కూడా కొడుతున్నావా అట్లా డాన్స్ నేర్చుకుంటున్నావా మేము సడన్ గా వచ్చినందుకు నీకు ఎట్లా అనిపిస్తుంది

ఈ సార్ బాబుని చాలా ఇష్టపడతారు అనమాట మీ సార్ గురించి కొన్ని మాటలు చెప్ప పక్కకి వచ్చి మంచి చూసుకుంటారు ఇంకా అన్నిటికీ ఎంకరేజ్మెంట్ చేస్తాడు అది ఉండాలి చదువు ఉండాలి అని చెప్పి రెండు చెప్తాడు అని మంచిగా ఇలా చేస్తాడు ఇక అన్ని పాప ఏడవకు ఏడవకు నువ్వు ఏడవకు థ్యాంక్ యూ సో మచ్ సార్ మరి సపోర్ట్ చేస్తున్నాను

మేడం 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 కూడా ఒక స్టెప్ మేడం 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 కూడా ఒక స్టెప్ ఇప్పుడు మీ మామ్ పేరు ఎప్పవాడు టిక్ సాంగ్ అనమాట త్రిపులార్లో నాటు నాటు కాదు మరి అయిపోయిందాబర్తి సాంగ్ సాంగ్ ఎందుకంటే ఫాస్ట్ ఉంటాం Dance surrounding dance mo. Kasi kapag tinesh mo, ah, एक स्टेप बोला है लेने। आह। वन टू। आह आह। तीन चार। वन टू। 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 तीन चार। 哦，这边！哎呦，白呀！哎呦，白呀！ ఇట్ నేర్పిస్తుండేమో నాకు అక్క అప్పుడు ఆడాలంటే భయం ఉంటుండే రాదండి భయం అర్షా లే భయం తీసేస్తే మంచిగా ఆడొచ్చు ఇప్పుడు నాకు ఎందుకు భయం అది ఎట్లా డాన్స్ ఉంటేనే భయం ఎందుకు అట్ట ഇത് ഭയ അസുഖരു കൂടെ

ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు చూసిన రెండు నిమిషాలకే పడిపోతుంది ప్రతిదీ

ఆల్ అందరికీ బాయ్ పండగ పండగ వాతావరణం కనిపిస్తుంది జరినీ అనుకుందాం ఇంకేమేము ఒకసారి అనుకొని ఎండ్ ఇచ్చేస్తాం నిజంగా ఈ స్కూల్ ఎట్లా అంటే స్టడీస్కి స్టడీస్ అన్ని యాక్టివిటీస్ చేపిస్తారు అంటే బబ్బులు కూడా తింటలేని కారణం అదే మన్ ఆఫ్ ద బెస్ట్ స్కూల్స్ మన దగ్గర ఇంక ఇవన్నీ యాక్టివిటీస్ అయితే ఉంటాయి కూడా క్లాస్లో కొంతమంది కూర్చోబెట్టు చదివిస్తారు వాళ్ళని కూడా ఒకసారి చూపించారు మీరు వాళ్ళు డ్యాన్స్లో సబ్బు మీరు లేరా డాన్స్లో ఎందుకు పంపిస్తారా చదివిస్తారా

టీచర్స్ డే చిల్డ్రన్స్ డే స్కూల్ అందులో ఇండిపెండెన్స్ డే ఏంటంటే సాధారణంగా పిల్లలు డ్యాన్సెస్ గ్రూప్ డ్యాన్స్ స్కిట్స్ తర్వాత స్పీచ్లు ఇవ్వడం సో ఇంగ్లీష్ స్పీచ్ అని తెలుగు స్పీచ్ అని హిందీ స్పీచ్ అని తర్వాత డ్యాన్సెస్ పేటి డ్యాన్సెస్ డాన్సెస్ పేటి స్కిట్స్ తర్వాత ఇవంతా ఏమవుతుంది అంటే పిల్లలకు యూనిటీ తీసుకుని వస్తారు తర్వాత నేషనలిజం పైన అడిగేయడానికి చాలా ఉపయోగపడతాయి అన్నమాట సో జే అంటే నేషనల్ అంటే ఇండిపెండెన్స్ అంటే జెండా స్పీచ్ చేయడం కాకుండా ఆ రోజు హాఫ్ డే అంతా పిల్లలు ఇందులో ఎంగేజ్ అయి ఉంటారు మంచిగా సో ఈసారి బబ్బు కూడా ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తున్నాడు సో అతను ఒక ఇంగ్లీష్ స్పీచ్ ఏమేమి బబ్బు వచ్చేసేసి మాకు తెలిసి ఒక ఇంగ్లీష్ స్పీచ్ ఇచ్చాము ముందుగా చూస్తారు అతను ఇంగ్లీష్ స్పీచ్ ఆ రోజు అలాగే ఒక డ్యాన్స్లో ఉన్నాడు అంత దాని తర్వాత మందరు పెద్దగా గత ఏంటంటే పర్యటన పెడతారు ఎన్సీసీ పర్యటి ఉంటుంది మోస్ట్ ఆఫ్లీ అందరూ కూడా ఉండే ఛాన్స్ ఉంది బాబు సో ఆ రోజు వచ్చేసి స్పెషల్ అట్రాక్షన్ పరేడ్ ఉంటుంది ఎన్సిసి పరేడ్ అని వేయిస్తాము ఒక ట్వంటీ వన్ మెంబర్స్ కొని సో ఆ పరేడ్ అయిన తర్వాత ఫ్లాగ్ ఫ్లాగ్ అయిన తర్వాత చేద్దాం సో ఈసారి మీ అందరు టీమ్ని కూడా ఇన్వైట్ చేస్తాం ఖచ్చితంగా రావాలి మీ అందరూ పార్టిసిపేట్ చేయాలి సో ఐఎమ్ వెయిటింగ్ ఫర్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ థ్యాంక్ యూ ఆల్ బెస్ట్ అండ్ కోడి బెస్ట్ సో ఇర్ఫాన్ వెరీ గుడ్ అండ్ ఇర్ఫాన్ కుడా స్పీచ్ ఉంది ఆ రోజు ఓంకుల్ చింతనసర్ ప్లే స్కూల్లో సో అతను కూడా డ్యాన్స్ ఉన్నట్టుంది మరి ఐ నో ప్రాక్టీస్ చేశావ్ చిన్నదగా చిన్నగా ఉంటది డ్యాన్స్ అన్ని ఈవెంట్స్ అన్ని తీపిస్తున్నాం మరి సో మీరు ఇట్లా అంటున్నామండి అంటే ఎట్లా ఈవెంట్స్ ఇంకేమేమో అంటే సార్ కూడా చెప్పారు థాంక్యూ సో అదే ఒకసారి మీ పార్వన సార్కి వెరీ మచ్ మేము మేమ్ ఈగర్ కో వెయిట్ అంటే మనకి we are already aware of all these celebrations, but this time we have different end. we are going to see Babu dancing and also Babu giving speech. So, when a thrilling out for the under yes, that is what we are eagerly waiting for. Thank you, all the way. very much.